Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అన్న చచ్చిపోయిండు, అన్నకు నేనక్కి పడతా నేనక్కి పడతానా అని కొట్లాడుతున్నారట. ఆ కొట్లాడంగా ఆగో సుంకరి మల్లన్న కళ్ళతోని చూసిండు. వాయలాల మీరెందుకు కొట్లాడుతాండ్రు ఆగుండు అన్నాడు. 10 రూపాయలు పట్టుకున్నాడు. అయ్యగారు దగ్గర వేయిండు, పంచాంగం ఉంచిండు. రాజు చచ్చిపోయిండు అంటలకు బ్రాహ్మణయ్య ఏమని చెప్పిండు? ఓ సుంకరి మల్లన్న, అనపాల రాజు ధనపాల రాజు అగ్గి పట్టుడు కాదు, రాజు చచ్చిపోయిండు కాబట్టి ఆ తల్లి 5 నెలల గర్భవతి, తల్లి అగ్గి పట్టుకుంటే కడుపుల కొడుకు అగ్గి పట్టినట్టే. వాళ్ళిద్దరు ఎవరు అగ్గి పట్టుడు కాదు, సుగుణవాతి చేత అగ్గి కుండ పట్టు అన్నాడు ఆ బ్రాహ్మణయ్య.
అయ్యో
ఆ గిదగిద ఊరికి వచ్చిండ్రు. అయ్యలార మీద వాళ్ళు అగ్గి పట్టుడు కాదట. సుగుణావతి దేవి అగ్గికుండ పట్టుకుంటే కడుపుల కొడుకు అగ్గి పట్టినట్టేనాట. ఆ తల్లికి ఏనాడు అగ్గికుండ చేతికి మనటల్లకు ఇప్పటికైనా అప్పటికైనా ఎన్ని భూములున్నా ఎన్ని జాగలున్నా చచ్చిపోయిన పీనుగును ఒక్కరోజు ఇంటి ముందట పెట్టుకోమంటే ఎవరు పెట్టుకోరు. అండిన కుండాగది, సచ్చిన పీనగాగది, సరకారు రకమాగది, ఇప్పుడు షేటి పొద్దాగబోదు. 2 నిలువులు తెచ్చిండ్రు, 6 అడ్డాలు తెచ్చిండ్రు. ఆడగట్టి పాడగట్టి రాజ్యాన రాజును పాడ లోపల పడుకోబెడదామని రాజ్యాన రాజుకు తడబెడి తడబెడి స్నానాలు పోతున్నారాటనే అమ్మా. రూపాయలకు బొట్టు పెట్టిండ్రు. ఓ తల్లి నీ భర్తకు బొట్టు పెడుతూ రమ్మన్న ఓల ఎడవ చేత ఆ తల్లి బొట్టు పెట్టింది. నాదా పెళ్లి నాడు బొట్టు, ఇవల్ల నీ చావు నాడు చివరి బొట్టు అని ఆ రాజును తీసుకువచ్చి పాడ లోపల పడుకోబెట్టిండ్రు. డబడబడబడవ డప్పులు కొట్టంగా నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా గోవిందా అని విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి చేసిన మనకి మట్టి బొమ్మలంట, ఇవి మాయ జీవులంట.
బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి వైపులో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురువోకే మనసా కొంత మురువోకు. ఆ యములో నచ్చి తోలక పొంగ కొడుకులు రారంట, మనంట బిడ్డలు రారంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంతమంది వాకే మనసా కొంతమంది ఎవరోడొచ్చి తోలక పొంగ కొడుకులు రారంట, మనంట బిడ్డలు రారంట.
ఇక నాది బంగులా నాది కొంత మురువోకే మనసా కొంత మురువోకు. ఆ ఎప్పుడో తండ్రి తోలుక బంగుల రారంట మనంట భవంతి రారంట.
నాది బంగుల నాది భవంతని కొంత మురియవోకే మనసా కొంత మురియవోకు. ఎవలోడంతి తోలక బంగ మంగుల రాడంట మనంట భవంతి రాడంట.
చేతుల బెల్లం ఉన్నంత సేపు కాకి వలగంట, కాకి వలగంట. చేతుల బెల్లం సరిపడ్డాక ఎవరు రారు ఎంట మనింట ఏమా కుంపటంట.
చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి వలగమంట, శివ శివ కాకి వలగమంట. చేతుల బెల్లం సరిపడ్డాక ఎవరు రారంట మనంట యమా గుప్పడంట.
ఇంటి ముందు రేగు సెట్టు పెట్టరాదయ్యో నరుడా పెట్టరాదయ్యా. ఇంటి వెనక సాదవాయి తోడరాదయ్యా, నీళ్లు తాగరాదయ్యా.
ఇంటి ముందు రేగి చెట్టు పెట్టరాదయ్యో నరుడా పెట్టరాదయ్యా. ఇంటి అనగా చేరబాయి తోడరాదయ్యో నీళ్లు తాగరాదయ్యా.
ఊళ్ళో బిడ్డను ఊళ్ళో ఇయ్యరాదయ్యా, ఇస్తే కయ్యమేనయ్యా. అల్లునికిచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో, మళ్ళీ చేతికి రాదయ్యా.
ఆ ఊళ్ళో బిడ్డను ఊళ్ళో ఇయ్యో ఇయ్యరాదయ్యో ఇచ్చే కయ్యవేరయ్యా. అల్లుడికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో తిరిగి చేతికి రాదయ్యా.
అయ్యో మూడు బాటలు చూసినారా దింపుడు గల్లం వేసినారా, మూడు బాటలు చూసినారా.
మూడు మాటలు చూసినారా దిపుడిగల్లో వేసినారా, మూడు మాటలు చూసినారా.
దింపుడు గల్లం అంటే ఈనాడు పుట్టలేదు ఆనాడు పుట్టింది. మంది అందరూ చుట్టాలు ఉంటే ఆఖరి సువర్ణ చూసుకుంటారా అని దింపుడు గల్లం వేస్తారాట. నాలుగు మూలల్లో నాలుగు విరికిళ్ళ బియ్యం పోసిండ్రు. ఓ తల్లి సుగుణావతి దేవి, చివరిసారిగా నీ భర్త ముఖం చూసుకోమన్నారట. గా తల్లి సుగుణావతి దేవి భర్త దగ్గరికి వచ్చింది. భర్త ముఖం మీద ఉన్న తెల్ల బట్ట తీసింది, చెవుల్లో నోరు పెట్టి, నాదా నాద నన్ను ఏకది ఏది పోదినాడో అని ఆ తల్లి ఏడుతంటే, పోమ్మ ఏడిసిరా నీ భర్త లేసిరాడు అందుకుండు అన్నారు. వెనుకున్నోళ్ళు ముందడికి వచ్చిండ్రు, ముందట ఉన్నోళ్ళు వెనుక వేయిండ్రు. గోవిందా అని ఎప్పటోడ బారలు లేపుకోని కాట్నాల గడ్డల్లో వచ్చి గంధము శాగలు సిరిగంధము చెక్కలు మామిడి శాగలు మరగంధము చెక్కలతోని ఆకాశానికి అద్దగలవు కాట్నం పేరిసి కాట్నము లోపల రాజ్యాన రాజును పడుకోబెట్టి కాట్నానికి అగ్గిపెట్టము ఏ కట్నానికి ఎట్టు పెడతా ఉన్నారు?
అయ్యో రామ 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 రామ.
కాలేటి కట్నాలు కలుతా ఉన్నది, ఉలేటి కట్నాలు ఉలుతా ఉన్నది.
ఆ రామ ఆ రామ ఆ రామ ఆ రామ ఆ రామ ఆ రామ ఆ రామ.
వచ్చిన ప్రజలంతా గంగా బేటికి వచ్చి తడిబేడి స్నానం చేసి ఎవరి ఇళ్ళకు వాళ్ళే పోతున్నారు,
ఎవరి ఇళ్ళకు వాళ్ళే పోతున్నారు,
ఎవరి ఇళ్ళకు వాళ్ళే పోతున్నారు.
ఎవరి ఇళ్ళకు వాళ్ళే పోతున్నారు.
సుగుణావతి దేవి 5 నెలల గర్భవతి సుంకరి మల్లన్న కాట్నంగాల రాక ఉన్నారు.
ఏ ఆ
బూడిదనంతా ఒక్క దగ్గర వేసి తూరుపాల బట్టి ఆ భర్త బొక్కలను ఊడాల మర్రికి ఉట్టి కట్టిండ్రు.
ఆ ఆ
ఓ తల్లులారంగా
ఆ
ఓనాడుగా నా కొడుకు రేపు నా గర్భాన కొడుకు బిడ్డలు పుట్టినాక అమ్మ మా బాబు ఏడంటే అగో అనువారు లెక్క చూస్తానన్నది ఆ సుగుణావతి దేవ సుంకరి మల్లన్న.
ఆ ఆ
ఎప్పటోల గంగ స్నానాలు చేసి భవనాల వేటికచ్చి భర్త ఫోటో కాడ పందో గోధుమ పిండితోని గండ దీపం ముట్టించి, ఓ తల్లి ఏడిసినా నీ భర్త లేసినాడు, ఇక ఓ తల్లి నీ భర్త పేరు మీద పండుగలు చేద్దామా అని.
ఆ ఆ
ఇప్పటికైనా అప్పటికైనా చనిపోయినోళ్ళ ఇంటి వీణ భగవంతుడు రోజుకొక్క బండెత్తడాటనయ్యా. ఎందుకు అని అంటే చనిపోయిన నాడున్న దుఃఖం మూడొత్తుల నాడుంటది, మూడొత్తుల నాడున్న దుఃఖము ఐదొత్తుల నాడుంటది, ఐదొత్తుల నాడున్న దుఃఖము తొమ్మిదొత్తుల నాడుంటది, తొమ్మిదవ రోజు నాడున్న దుఃఖం పదకొండొత్తుల నాడుంటది, పదకొండవ నాడున్న దుఃఖము నెలమాసికానికి ఉంటది, నెలమాసికానికి దుఃఖం ఏడాది మాసికానికి ఉంటది. ముఖం కడిగితే ముఖాల వంటి దుఃఖమైన కమ్మైతుంది ఆటనయ్యంగా ఓ పెద్దలాలంగా. భర్త పోటవ కాడ కూర్చున్నది ఆ తల్లి, నాదా నన్ను ఏ గత వేసిపోతే అయ్యో, నాకు ఎంట ఎవరు లేరాయ నాదా, నాకు చంట సోపతి లేకపాయనే అయ్యా, నాకు తోడబుట్టిన వాళ్ళు నాకు అన్నలు లేరాయ, నాకు తమ్ములు లేరాయ రాని నా ఇద్దరం ఉండేటి ఇంటి లోపల నన్ను ఒక్కదాన్ని ఉండమని పోతివా నాదా. నాదా నాకు దిక్కులేరు దీము లేరని ఆ కన్న తల్లి భర్త పోటవ కాడ భర్త జ్ఞాపకాలతో కలకల కలకల కన్నీరు తీసుకుంటా, నాదా సుందరగిరి రాజా శుద్ధ బొందల కాడ శుద్ధ పంగ సంతు తిన్నట్టాయన, నా మనసు సంతోషం అనిపించనా, నాకెంతో సంబూరం అనిపించనా ఓ నాదా. ఎంత చక్కటి వాడివయ్యా మరలా ఏ దేవుడు ఆపెనా,
ఎంత చక్కని వాడివయ్యా నిన్ను ఏదేవడను వాపనా.
ఎంత చక్కటి వాడివయ్యా నిన్ను ఏ దేవుడెడవాపెనా?
అయ్యో ఎంత చక్కని వాడివయ్యా నిన్ను ఏ దేవుడను వాపెనా.
ఒకరాము ఉండేటి మన ఇంటి లోపల ఒకదాన్ని ఉండమంటివా? నేను ఒకదాన్ని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి, నా జంట విడిపోతివా నాదా. ఎంత చక్కటి వాడివయ్యా మనలా ఏ దేవుడవాపేనా?
అయ్యో ఎంత చక్కని వాడివయ్యా నిన్ను ఏ దేవుడను వాపెనా.
ఎంత చక్కటి వాడివయ్యా మనలా ఏ దేవుడవాపేనా?
ఎంత చక్కని వాడివయ్యా మనలా ఏ దేవుడను వాపెనా.
ఇతరాము చూసేటి అని నూటద్దముల ఒకదాన్ని చూడవంటివా? నేను ఒకదాన్ని చూడనైతి, నేను ఒంటరిగా బతకనైతి, నా జంట విడిపోతివా నాదా. ఎంత చక్కటి వాడివయ్యా నిన్ను ఏ దేవుడవాపెనా?
ఎంత చక్కని వాడివయ్యా మనలా ఏ దేవుడను వాపెనా.
నాగు పాముల సాయ, నాగు పాముల సాయ, నడకెంత చక్కదనము, నీ నవ్వెంత బంగారము, నీ మాటెంత శృంగారము, నీ ముఖమెంత బంగారమే నాదా. ఎంత చక్కటి వాడివయ్యా నిన్ను ఏ దేవుడవాపెనా?
ఎంత చక్కని వాడివయ్యా నిన్ను ఏ దేవుడను వాపెనా.
ఎంత చక్కటి వాడివయ్యా నిన్ను ఏ దేవుడవాపెనా?
అయ్యో ఎంత చక్కని వాడివయ్యా నిన్ను ఏ దేవుడను వాపెనా.
భర్త కూటవ కాడ గురుచున్నది నాదా. ఎంత పాపము దేవుడు ఇంత నిన్ను నీకు నాకు విడవాపిండాని ఆ తల్లి ఏడ్చుకుంటే ఏనాడు ఉన్నదో పాపకారి వాళ్ళు మన పాలు రాదు తన పాల రాదు.
ఆ.
మూడొత్తుల బిడ్డకు పెట్టి, ఐదొత్తుల పక్షికి పెట్టి, తొమ్మిదో నాడు చిన్న కర్మ, 11వ నాడు పెద్ద కర్మ అయ్యంగానే తెల్ల ఈర కట్టుకొని తెల్ల రైక దొరుక్కొని అమ్మవారు మేడల్ల బాధపడంగా ఆగో ఇద్దరు తాగుబోతూ మరుదులు చూస్తున్నారయ్యా ఓ పెద్దలారా. వారి అరే ఇవాళ అన్న చచ్చిపోయి ఎన్ని రోజులు అవుతుంది ఆడికి?
అవునయ్యా. 11 దాటింది.
11 వెళ్ళి 12 రోజు పడ్డదిగా.
అవు.
మంది బాగా నచ్చిర్రో తిండికో.
ఓ ఒక్కరు ఇద్దరు పందిరు ఉన్నారు ఈ ఊరోళ్ళు.
ఈ ఊరు ఇప్పుడు ఏ ఊరు కూడా పని లేదు.
అవు.
అయితే మరే ఇక అది ఒక్కటి మేడలు ఉన్నది, అది నా గర్భవతి అయినా పర్వాలేదు. ఇక ఇప్పుడు పోయి వారి పిడాత పోయి అది రెక్క పడితేమా ఎడమ కాలు చెప్పుతోటి కొడుతుంది.
ఓ అవు. అది కావాలా?
అది మీకు అలవాటేనే.
అది కేర్లెస్ అయితే అది కేర్లెస్. కానీ మనం ఎంతమందితో చెప్పులు చేస్తే ఎప్పుడైందే కేర్లెస్.
లేకపోతే గిరాకత్వం.
మరే ఎట్లయితే గట్లా కానీ ఇప్పుడు పోదాం. ఈ నడియావునాత్రి మాత్రం ఎవరు ఉండరు, అది ఒక్కతే ఉంటది, మనమే ఇద్దరం. ఇక మనం మేన వాళ్ళ మన చూసి మన అది ఎంత సంబరపడుతుందో మనల్ని చూసి.
మళ్ళా చూసాం.
ఇక మనం మొగలమైతాం, అదినే మనకు పిల్లమవుతుంది. ఇక పొద్దునాక పోవద్దు, ఈ నడియావురాత్రి మళ్ళా తాగుదాం. ఇక తాగిందే తాగింది, ఇక తాగుడే మనకు ఆనందం అని తెల్లగల్ల నల్లగల్ల బీరు బ్రాండి విస్కీ గుడుంబ తాగి వదినమాల కస్తున్నారు పబకారి ముండ కొడుకులు. చేలు అల్లనే రాటి ఎల్లనే రాటి రాజు మల్లేలో, రాజు మల్లేలో రెడ్డు మల్లేలో తీగ మల్లేలో. అల్లనే రాటి ఎల్లనే రాటి రాజు మల్లేలో, రాజు మల్లేలో రెడ్డు మల్లెలో తీగ మల్లెలో. ఎటు వాయరా వదినే నడవరా పోనీ అత్తర దాపిడి. వదిన వాళ్ళకు వత్త ఉన్నదా రాజు మల్లెలో, రాజు మల్లెలో రెడ్డు మల్లెలో తీగ మల్లెలో.
రాజు
అరే ఆగండిరా, తలుపులు తలుపులు కొట్టాలి. వదినే అదిరే అదిరే అదిరే. కోయిల కూర్చున్నట్టు గుర్తారేంద్ర నీ పాపం చల్లగుంటా. అదిరే అదిరే అదిరే.
వదిలే కాదురా వదిలే.
అదే తాగినాకేం అర్థమైతలేదు.
ఏదో ఒకటి మాకు
తాగినాక పాటగా మరి ఏందో మాట అటే పోతుంది, అది ఏందో ఏందో
ఇంకా తాగపోయారు మంచి పట్టుకొని
నోరు పాడుగా తాగినాక ఒక్కదానికి రెండు అంటది.
అదే మైక్తం.
అడిగా ఉండదు నువ్వు.
ఏ వదినే
వదినే వదినాని అర్ధరాత్రి వేళ ఏనాడు పిలుస్తున్నారు.
వదినే నీ హస్బెండ్ is coming, వదినే నీ హస్బెండ్ is coming.
ఇంకా సొప్పపోయింది కాదురా.
భర్త ఫోటో కాడ గురుతున్నది ఆ తల్లి సుగుణావతి దేవి. ఎవరు కావచ్చు రాని సర్వమంగళము రామ సీత రామ రామ అంకరీకా సుగుణావతి దైవ రామ.
సర్వమంగళము రామ సీత రామ రామ సకనీయ శుక్లవాదిన దైవ రామ.
అలవలంతా తీసుకొని రామ రామ అలబయలు దేశానికి దైవారామ.
సర్వమంగళము రామ సీత రామ రామ సకనీయ శుక్లవాది దైవ రామ.
బయటకు వచ్చేటల్లకు ఇద్దరు పంతులు కన్నబడ్డరు. వనపాలరాజు ధనపాలరాజు.
ఆ
నా ఏమిటో కొడుకులారా కొడుకులారా,
ఏమి కొడుకులారా కొడుకులారా
నా ఏమిటో కొడుకులారా కొడుకులారా,
నా కొడుకులారా కొడుకులారా.
కొడుకా ధనపాల రాజా,
ఓ
కొడుకా ధనపాల రాజా, ఎందుకు వచ్చిర్రా?
ఏంటేంది
ఎందుకు వచ్చిండ్రు కొడుక?
ఎందుకు వచ్చినవో నీకెరకలేదా?
ఎక్కడ వాళ్ళు పోతలేరా, నువ్వు పోతావా తాగుతావా వచ్చిర్రు.
ఏంటిదిరా?
సాయ
ఏంటిదంటే కాదు నువ్వు
గంతే గంతే.
మంచిగానే ఉన్నావు.
నారాయణ మంచుకున్నాడు గంతే.
నారాయణ అంటే నారాయణ కూర్చున్నాడు.
పోషమ్మ ముంగట పోతలింగ కూకున్నట్టు కూకున్నాడు ఇక్కడ.
నారాయణ అంటే నారాయణ.
గిలిత్తండి ఇప్పన్న కోచోలే బల్పాకుడు.
నారాయణ
నారాయణ.
శివ శివ నారాయణ.
వదినే ఎందుకు వచ్చినావంటే అన్న చచ్చిపోయా.
కొడుకా,
మీకు ఏడికెళ్ళి వస్తుందిరా దుఃఖం?
అదే ఏడికెళ్ళి వస్తుందిరా?
వదినే
మేము ఒకటి
అన్న చచ్చిపోయా, మేము ఒక్కటి ఇసారం చేద్దామని వచ్చినాం.
తీసారా
అన్న చచ్చిపోయిందంటే అన్న మీద మీకు ఎంత ప్రేమ ఉన్నది కొడుక. సరే, విచారానికి వచ్చిందంటారు, ఏం కావాలి కొడుక మీకు?
వదినే అన్న చచ్చిపోయా, అన్న మనకు దొరుకుతాడా?
దొరకడు.
చచ్చిపోయిన వాళ్ళు ఇక మళ్ళా లేచేస్తాడా?
అలా కొడితే వాడు చంపిండు.
మళ్ళా లంచ కొడతాట.
మన
అయితే డౌట్ రావద్దు.
మనకు
మరి అదినే అన్నేల రాజ్యం ఎవలేలలో అడుగుదామని మేము వచ్చినాం విసారానికి.
విశాల
అన్న చచ్చిపోయిండు కాబట్టి రాజ్యానికి రాజు ఉంటేనే రాజ్యం పంచుకుంటది. ఈ అన్నేళ్ళ రాజ్యం ఇవ్వలేలన్నంటే మీరిద్దరు తోడబుట్టిన తమ్ములు ఉన్నారు కాబట్టి మీరు ఏలుకోవచ్చు అయ్యా.
నేను చెయ్యత్తాయిగా. వదినే మరి అన్నేల రాజ్యం నీ కడుపులో కొడుకు పుట్టి పెరిగి పెద్దోడేరాక మిమ్మల్ని ఏలవన్నావు, ఇది మంచిగానే ఉంది.
అవు
వదినే అన్నదొడిగే పాపోళ్ళంటే చెప్పులు ఎవలేయాలి?
అది నీకు అత్త అది 12 నెంబరు, నీ 6 నెంబరేనా?
నీకు అవసరమా? నేను మడివెలు నరుక్కుంటా, నేను నడివికి నరుక్కొని వేసుకుంటా, నీకు అవసరం?
3 నెంబరే.
నీ నువ్వు మొబైల్
నేను నడివికి నరుక్కుంటే నీకు అవసరమా?
నరుక్కో.
తొడుక్కునే బంగారు చెప్పులు మీరు తొడుక్కోవచ్చు, తమ్ములేనా
చెప్పాస్ వదిలే. అన్న పట్టే కడుకం నేను పట్టచ్చునా?
అది మీరు ఎత్తారా అన్న?
పట్టుకోవచ్చునయ్యా.
నడివి నరుకుంటా, నీకు అవసరమా ఏమన్నా?
అవసరం.
వదిలే, అన్న పెట్టే కిరీటం ఎవరు పెట్టాలి?
మీరే
అన్న కట్టే దోతులు ఎవరు కట్టాలి?
మీరు కట్టుకోవచ్చునయ్యా, తొడుక్కోవచ్చునయ్యా, మీదే.
అన్న దొరిగే అంగిలి మేము దొరకచ్చా? అన్న రాజ్యం మాదేనా? ఇంకొక మాట, రేపు నీ గర్భాన కొడుకు పుడుతుంది, బిడ్డ పుడుతుంది, వాళ్ళకు మేము ఏమవుతాం?
ఏంటిది?
వాళ్ళని మేము ఏమని పిలుస్తాం? అన్న కొడుకు కన్న కొడుకు.
అన్న కొడుకులు అంటే అన్న కొడుకులు అయితేంది, కన్న కొడుకులు అయితేంది, నా కొడుకులు మీ అన్న కొడుకులు మీకు కొడుకులే అవుతారు.
అన్న కొడుకును కన్న కొడుకు అని విలువచ్చు, అన్న బిడ్డను కన్న బిడ్డ అని విలువచ్చా? అన్న రాజ్యం మాదైనప్పుడు, అన్న వస్తువులు మాదైనప్పుడు, అన్న కొడుకు కొడుకైనప్పుడు, అన్న బిడ్డ మా బిడ్డ అయినప్పుడు, నువ్వు అన్న పెళ్ళాని ఉన్నావు కాదే వదినమ్ము.
శివ శివ ఊరి పాపాత్ములాల
నిన్ను పెళ్ళ వాళ్ళ మేము చూసుకోవచ్చు.
కొడుకులాల, ఎంత మాట అన్నారురా. కప్పుడు శూలవతి దేవమ్మా,
బంగారు బాతుర ఇది.
ఓరి అరపాల రాజా, ఓరి దరపాల రాజా, ఎంత మాటలు అన్నారు మీరు.
దీని
నన్ను ముట్టుకుంటే మిన్ను గురువది మన్ను వండదురా.
ఎందుకు
అయ్యో రామ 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 రామ
ఏడవకే మేము లేవే.
అయ్యో రామ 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 రామ
అయ్యో రామ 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 రామ
దేవులోని కొడుకులాల రామోచేరా
ఏమురాని
కొడకా నా బాలరాజా రామోచేరా
కొడుగాల బాలరాజా రామ రామ
కొడకా నా బాలరాజా రామోచేరా
కొడుగాల బాలరాజా రామ రామ.
అన్న పిల్లానికి నా పిల్లవన్న మాట మీ నోటికి ఎట్లా వచ్చారో. నా కొడుకులారా
అయ్యో రామ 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 రామ.
సాధింది పాపమాయే రామోచేరా
మిమ్ముల సాధింది పాపమాయే రామ రామ.
పెంచింది నేరమాయే రామోచేరా
మిమ్ముల పెంచింది
ఓరి పాపాత్ములారా,
మంచోళ్ళు మీరు అంటాను, మంచిగానే చంపిర్రు.
మీరు పుట్టినాడురా మీకు తల్లి గుర్తు మీకు తెలవదు, తండ్రి గుర్తు మీకు తెలవదురా.
తెలియదు.
మీరు పుట్టినాడు మీ తల్లి మీ తండ్రి చచ్చిపోతే మీ అన్న దేవుడురా మిమ్ములు ఎత్తుకొని మీ అవ్వని ఎరుతానం చేసుకొని నా వేడికి వచ్చిండు. ఓ బాబా, నా తమ్ముల చేత పట్టు అంటే ఆ మాటకు నేనేమన్నానంటే, నాదా నీ ఇద్దరు తమ్ముల చదువుకోవాలని, ఇద్దరు తమ్ముల పెంచుకోవాలని అంటే మనం ఈడు మీద ఉన్నాము, చోటు మీద ఉన్నాము నాదో, మనం ఇద్దరం కలిసిపోతే మన కడుపుల కొడుకులు బిడ్డలు పుడితే కన్న కొడుకుల మీద ప్రేమలు ఎక్కువ ఉంటాయి, సాదుకున్న కొడుకుల మీద ప్రేమలు తక్కువ ఉంటాయి అందిరా. మేము దేవుని దృష్టిలో అన్నయ్యల్లమైనము, లోకం దృష్టిలో భార్య భర్తలమాయి మిమ్మల్ని సాదుకున్నావు రా కొడుకో, మిమ్మల్ని పెంచుకున్నావు రా అయ్యా. అసలు రైకలు విండుకోని నేను పాలవడ పట్టుకున్నారా, ఎల్లిపాయ కారం నేను వేగడవల పాలు పడగొట్టుకొని
ఎవడు కనబడ్డాడు, ఎవడు కాదు అన్నాడు అనుకున్నా.
నలుగురు చెప్పిన కూరగాయలు విని నేను పాలించి పెంచి పెద్ద ఎత్తి కాదురా కొడుకులారా. నీ కళ్ళు మొక్కుతారా నా కొడుకు,
నీ కళ్ళు మొక్కుతారా నా కొడుకు,
దండ వల్ల పెడతారా నా కొడుక,
నీకు దండవల్ల పెడతారా నా కొడుక,
సాధింది పాపమాయే నా కొడుకు,
మిమ్మల్ని సాధించి పాపం ఆయే నా కొడుక,
పెంచింది నేరమాయే నా కొడుక.
మీరు పెంచింది నేరమాయే నా కొడుక,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదో,
నా నాదరావు ప్రాణారా ఓ నాదా,
నాదరావు ఇప్పుడుంటే ఓ నాదా,
ఇక నాదా నువ్వు ఇప్పుడుంటే ఓ నాదా,
నాకు ఈ బాధలుండునా ఓ నాదో,
నాకు ఈ బాధ ఉండునా ఓ నాదా,
నాకు ఈ కష్టం ఉండునా ఓ నాదా.
నాకు ఈ కష్టం ఉండునానే ఓ నాదా.
ఓ నాదా సుందరగిరి రాజా, నాద నువ్వు ఎవరికే పాపం వేయపోతివి, ఎవరు నిన్ను చంపిండ్రు, నువ్వు దూరమైనాక ఈ పాపాత్ములు
ఏమిటి? I mean ఏమే
ఇప్పుడు కొడుకులారా ఏమంటారు?
ఏ సీరియస్ సీరియస్
ఇంగ్లీష్ మాట్లాడతారా?
ఏ సంసారాలు నాశనం అయితే
సీరియస్.
ఏంటిరా నీ సీరియస్ పాడగలరు కానీ
సీరియస్ మ్యాటర్.
సీరియస్ మరి 108 ఫోన్ చేసి నడవు రాదు, బాగా సీరియసా?
వదిని వదిని
కాదురా, మ్యాటర్ సీరియస్ రా.
సీరియస్ మ్యాటర్ సీరియస్ రా పుట్టక.
మ్యాటర్ సీరియస్.
మరి సీరియస్ సీరియస్ అంటే మరి 108 కన్నా ఫోన్ చేస్తా, అంబులెన్స్ తీసుకుపోతారు.
ఈడేవాడు పిచ్చి గాడిద.
వదిని
మీ అన్న బతుకుంటే ఈ మాటింటే మిమ్మల్ని నడ్డికి తీరు చంపి పారేసు.
అయితే అసలు విషయం తెలియదురా, చెప్తే చెప్పు అని చెప్తాడు.
అసలు ముచ్చట దీనికి తెలియదు.
ఎవరు?
ఎక్కడిక వదిన రెక్క పడతారా, పురుగుల పడి తస్తారా మీకు చెప్పరాని కాడ, చేపరాని కాడ పడతారా మీకు పురుగులు.
ఓహో ఇక్కడ మోపైన అన్నట్టు కదా. అగో మంచోళ్ళు కొడుక మంచిగానే చంపిర్రని చెప్తాను. ఎవరు ఊత ఊత మెత్తారు. వదినే వదినే,
అసలు విషయం చెప్పురా.
ఓ
ఎవరు చంపిండ్రు, ఎవరు చంపిండ్రు, ఎవరు చంపిండ్రు అంటానవే. నీ అందము, నీ సందము, నీ కట్టు బొట్టు ఓర్వలేక నీ ఎయిర్స్, నీ ఐబ్రోస్, నీ ఐస్, నీ లుక్స్, నీ టిప్స్, నీ గిప్స్,
వాచి,
నీ వాచి, నీ బ్యాంగిల్స్,
ఓరి పాపాత్ములారా, ఈ వదినను చూసి గట్లంటారా ఎవడన్నా తల్లిని పట్టుకొని?
నీ ఫింగర్స్, ఇంకేంటి
ఏ
రింగులు,
ఏమంటారా?
నీ ఏళ్ళు ఎట్లున్నాయి, ఆ తల్లి ఎట్లున్నాయి, నీ కర్రె ముఖానికి ఆమె అవసరం
తల్లి
దీని ఎయిర్స్, దీని ఐబ్రోస్
సాకున్నది పెంచుకున్నది
సాదుకున్నది పెంచుకున్నది నీకు అవసరం ఆరా?
నీ చేంద్ర కప్పలు మింగిన పాములు ఎక్కువ ఉన్నది, కప్పలు
ఏంట్రా
నీ చెయ్యి నువ్వు
మింగిన పాములు ఎక్కువ ఉన్నది చేంద్ర.
పడ్డారా?
ఏడవాతావు ఇంతకు,
ఇక పడ్డ ముచ్చటకి మందిలో చెప్తారా,
నువ్వు ఏడవాతావు ఇంతకు.
పోయి ఉంటాం కదా,
పంచ చెప్తారా? ఏయ్, నీ అందము చూసుకొని, నీ సందము చూసుకొని, నీ అంత చక్కదన్న పిల్ల మాకు దొరకది.
ఏయ్
ఒక్క రోజన్న నీ కొంగు పట్టన్న నీ అందం ఓర్వకనే అన్నను చంపింది ఎవరు?
చంపేసాం
ఓరి పాపాత్ములారా, మీరు చంపినారా?
మేమే.
మేమే.
ఓరి పాపాత్ములారా, కావాలనంటే ఈ రాజ్యం ఈ దేశం మీకు అప్ప చెప్పిరా, మేము ఏడు కట్టవారు.
నీ అంత అందగత్తె దొరకదు మాకు.
మీ అన్న దేవుడు మీ అన్నను చంపనందుకు మీకు ధైర్యం ఎట్లా వచ్చిందిరా?
ఎందుకే ఈడు రెండు కాళ్ళాగా వచ్చిండు. నేను మీద కూర్చుండి అన్నను వచ్చి మేకను తాగే ఉంటివి, మేకను కోసినట్టు అన్నను గొంతులు కోస్తే అన్న చచ్చిపోంగి ఏమన్నాడు?
తాయేమిటి
వారి నేను చస్తాను కానీ మీ ఆయన ఉంచుకోరా అన్నాడు.
అన్నాడా?
ఓరి పాపాత్ములారా, మాట చెప్పదందుకు మీరు
అన్నాడు.
అన్నారా?
కన్న తల్లి కడుపులకు కాలు చాపుతున్నారా?
నిన్ను చూస్తా పుట్టగానే వదినే వదినే, నిన్ను చూసిన కండ్లు ఈ బాడకవలు చూస్తే ఒప్పుకుంటలేదే ఓ వదిన నేడు. ఆహా, దీని కట్టు, దీని బొట్టు, దీని బ్లౌజు, దీని చీర,
ఆహా ఆహా
బ్రహ్మదేవుడు
నేను తిరిపారేసిన ఇస్తారు కట్ట, అందులోపల పోసుకునే నేతి
ఆహా
వదిలిని పట్టుకొని గట్లంటారా?
బొట్ట, ఇది కత్తి కాదు మంగలి పత్తిరా.
ఆహా
నిన్ను చూస్తూ ఉంటే రోజే చిన్న చిన్న.
చిన్న
అరే
రాజురా,
ఆ బ్రహ్మదేవుడు ఈ శిల్పాన్ని ఎట్లా ఎక్కిండురా?
ఏంటిది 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 ఏంటిది?
అరే బ్రహ్మదేవుడు ఈ శిల్పాన్ని ఎట్లా ఎక్కిండురా?
ఆ బ్రహ్మదేవుడి శిల్పాన్ని మంచమే చెక్కింది. ఆ బ్రహ్మదేవుడు ఈ శిల్పాన్ని ఎట్లా చెక్కిందయ్యా?
ఆ శిల్పాన్ని మంచిగానే చెక్కిండు.
దీనికి
కానీ
దీనికి రంగేయలేదా?
రంగేలేదా?
ఇప్పుడు ఈ శిల్పం గురించి అడిగినా నీకు అవసరమా?
అవసరమా నీకు?
అరే ఈ శిల్పానికి రంగేసింది కానీ ఈ శిల్పానికి రంగేయలేదా?
అరే రంగు వచ్చింది కాబట్టి నీకు అవసరం.
అరే
ఈ శిల్పానికి రంగేలా అంటావా? ఏ తప్పుతాగా
నువ్వు
తెస్తానే.
గంగమ్మ పుల్ల గాజులు.